Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు పదహైదో తేదీ నుంచి అయితే కనుక ప్రారంభించబోతున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులవుతారు, ఉచిత బస్సు ప్రయాణం చేసేటప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, అలాగే ఏ ఏ బస్సుల్లో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం చేయవచ్చు అనేది కూడా తెలుసుకుందాము. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోలో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలోని మహిళలకైతే అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించడం జరిగింది. మనకు ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి ఏపీలోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక మనకు ప్రారంభించబోతున్నారనమాట. అందులో భాగంగానే మనకు ఎన్నికల హామీల్లో భాగంగా మహాలక్ష్మి పథకం ద్వారా సో తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలవుతుందో అదేవిధంగా ఏపీలో కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక ప్రారంభిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎన్నికల హామీల్లో ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఒకటి, కూటమి అధికారంలోకి వస్తే మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం సదుపాయం కల్పిస్తామని అయితే కనుక మనకు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఈ పథకం అమలుకు ఏపీ సర్కారు ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఇప్పటికే కర్ణాటక, తెలంగాణలో మహిళలకు ఫ్రీ బస్సు పథకం అయితే ఉంది. దీనిపై ఆర్టీసీ అధికారులు అధ్యయనం చేసి ఓ నివేదికనైతే రూపొందించారు. ఈ పథకం వల్ల ఏపీఎస్ఆర్టీసీకి నెలకు రెండు వందల యాభై కోట్ల వరకు భారం పడుతుందని అంచనా అయితే వేస్తున్నారు. ఇప్పటికే మహిళలకు ఫ్రీ బస్సు పథకాన్ని తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అమలు అవుతుండడంతో వాటిని పరిశీలించారు. ఏ ఏ బస్సుల్లో ప్రయాణం ఉచితం, ప్రభుత్వం నుంచి చెల్లింపులు ఎలా తదితర వివరాలను అధ్యయనం అయితే చేశారు. ఇక ఆర్టీసీలో రోజుకు సగటున ముప్పై ఆరు లక్షల మంది ప్రయాణిస్తుండగా వీరిలో నలభై శాతం మంది మహిళలని అంచనా. అంటే దాదాపుగా రోజుకు పదిహేను లక్షల మంది ఉచిత బస్సు ప్రయాణం అయితే కనుక అమలు చేయాల్సి ఉంటుంది మహిళలకైతే కనుక. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్లు ఉన్నాయి. ఇక హైదరాబాద్లో అయితే సిటీ ఆర్డినరీ మెట్రో ఎక్స్ప్రెస్లోనూ ఉచిత ప్రయాణం అమలవుతుంది. ఇక కర్ణాటకలో కూడా దాదాపుగా ఇలాగే ఉంది. ఇక ఇక ఏపీలో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగులు ఎక్స్ప్రెస్ సర్వీసులతో పాటు విజయవాడ, విశాఖపట్నం నగరాల్లోని సిటీ ఆర్డినరీ మెట్రో సర్వీసుల్లో మహిళలకు ఫ్రీ బస్సు పథకం కల్పించేందుకు వీలైతుంది. ఇక ప్రస్తుతం తెలంగాణ, కర్ణాటకలో జీరో టికెట్ జారీ అయితే చేస్తున్నారు. ఇది జీరో టికెట్ అయినా టికెట్లు ఇచ్చే మిషన్లో మాత్రం అసలు ఛార్జీ నమోదవుతుంది. మహిళలకు జారీ చేసిన జీరో టికెట్లు మొత్తం విలువను అధికారులు లెక్కించి రియంబర్స్ చేసేందుకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు అయితే పంపుతారు. సో అదే విధానాన్నే ఏపీలో కూడా అమలు చేయాలని చెప్పేసి అయితే కనుక సో ఈ బృందం అయితే కనుక నివేదికనైతే సమర్పించింది. ఇక ఈ పథకానికి ముఖ్యంగా ఎవరెవరు అర్హులవుతారు అంటే ఏపీ మహిళలైతే అంటే ఏపీ మహిళలైతే కనుక ఈ పథకానికి అర్హులైతే అవడం జరుగుతుంది. వాళ్ళ నేటివ్ ప్లేస్ అనేది ఏపీలో అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. అంటే వారి ఆధార్ కార్డులో అడ్రస్ ప్రూఫ్ అనేది అయితే కనుక ఏపీలో అయితే ఉండాల్సి ఉంటుంది. ఇక పక్క రాష్ట్రం నుంచి వచ్చి ఏపీలో ఉండే వాళ్ళైతే కనుక ఈ పథకానికి అనర్హులైతే అవ్వడం జరుగుతుందన్నమాట. మరి ముఖ్యంగా ఈ పథకాన్ని ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు అంటే కనుక ఆగస్టు పదహైదో తేదీ నుంచి ప్రారంభిస్తామని చెప్పి మంత్రి అనగాని సత్యప్రసాద్ అయితే ఇది వరకు అయితే చెప్పడం జరిగింది. సో ఆగస్టు పదహైదు నుంచి అయితే కనుక మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అయితే కనుక స్టార్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఒకవేళ మళ్ళీ మనకు వాయిదా పడినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ కొత్త డేట్ కూడా అనౌన్స్ చేసే ఛాన్స్ అయితే ఉంది. ఇక మరి ఈ ఉచిత బస్సు ప్రయాణం చేసేటప్పుడు మీ దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా మీ దగ్గర ఆధార్ అనేది అయితే ఉండాలి. ఒకవేళ ఆధార్ లేకపోతే కనుక ఆ టైంలో ఓటర్ ఐడి అనేది అయితే ఉండాలి, లేదంటే డ్రైవింగ్ లైసెన్స్ అనేది అయితే ఉండాలి. ఎందుకంటే ఈ మూడిట్లో మనకు అడ్రస్ అనేది అయితే ఉంటుంది, అడ్రస్ ప్రూఫ్ కోసం అయితే కనుక. సో అందువల్ల అయితే కనుక తప్పకుండా ఇవైతే కనుక ఉండాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు ఇవి జెరాక్స్లు తీసుకొని వెళ్ళినా లేదంటే కనుక మొబైల్లో చూపించినా అయితే మీకు చెల్లుబాటు కాకపోవచ్చు. ఇక తర్వాత ఏంటంటే కనుక మనకు పాన్ కార్డ్ అనమాట. చాలా మంది పాన్ కార్డు ఒకవేళ తీసుకొని వెళ్ళినట్లయితే కూడా దాని ఉచిత బస్సు ప్రయాణం అయితే చేసేకి వీలు ఉండదు. ఎందుకంటే పాన్ కార్డులో అడ్రస్ అనేది అయితే ఉండదు కాబట్టి సో మీకు పాన్ కార్డ్ అనేది చెల్లుబాటు కాకపోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా చాలామంది అడుగుతున్న విషయం ఏంటంటే మనకు జిల్లా టు జిల్లా ఫ్రీగా పెడతారా లేకపోతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అంత రాష్ట్ర వ్యాప్తంగా తిరిగేటట్లు పెడతారా అనేది అయితే అడుగుతున్నారు. మనకు జిల్లా టు జిల్లా అంటే ఇదివరకు ఏంటంటే పదమూడు జిల్లాలు ఉండేవి, ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాలు అయినాయి. సో జిల్లా టు జిల్లా పెడితే కనుక మనకు ఆయా జిల్లాల్లో ఉంటుంది, లేదంటే ఉమ్మడి జిల్లాలు పెడితే కనుక మనకు పదమూడు జిల్లాలకు సంబంధించి ఆయా జిల్లాల్లో అయితే కనుక ప్రయాణించవచ్చు. లేదు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా మీరు ఎక్కడన్నా తిరగవచ్చు అని చెప్పి పెడితే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎక్కడైనా మనం ప్రయాణం అయితే చేయొచ్చు. దీనికి సంబంధించి మళ్ళీ మనకు విధి విధానాలు అర్హతలు అయితే కనుక ప్రభుత్వం అయితే విడుదలైతే చేయబోతోంది. సో త్వరలోనే దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా అయితే రాబోతున్నాయి. సో దానికి సంబంధించి చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.